Hi guys, welcome back to Developer Tutorials తెలుగులో. ఈ వీడియోలో మనం Abstraction గురించి చూద్దాము. ఈ వీడియో కొంచెం లెంతీగానే ఉంటుంది, కాకపోతే పిన్ టు పిన్ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. దయచేసి లాస్ట్ వరకు చూడండి, బాగా అర్థమవుతుంది. ఫస్ట్ మీకు Abstraction తెలియాలంటే interface and method overriding, method overloading గురించి తెలిసి ఉండాలి. Let's get start the abstraction. ఏం లేదండి, Abstraction అంటే సింపుల్ మనకి the process of hiding implementation and providing the functionality or service to the user is known as abstraction అనమాట. అంటే ఏంటంటే మీకు ఇక్కడ చూడండి, ఒక కార్ అయితే కనిపిస్తుంది, కానీ మనకి ఓనర్ ఉన్నాడు. ఇప్పుడు కార్ ఓనర్కి ఏమేమి తెలిసి ఉంటాయి? Car description, car service history, petrol mileage history, ఇంకా కొన్ని ఏమైనా తెలిసింటే తెలిసింటాయి. కానీ కార్ లోపల ఉన్న ఇంజన్ ఎలా వర్క్ అవుతుంది, ఎలా పనిచేస్తుంది, అందులో ఏ మెటీరియల్ వాడినారు, అవన్నీ తెలియాల్సిన అవసరం లేదు, అవి కనపడవు కూడా. సో రిజిస్ట్రేషన్కి వచ్చేసి ఇప్పుడు మనకి ఇది కార్ అండి, ఇక్కడ కనిపిస్తుండేది కార్ కదా. లోపల ఏమేమి పార్ట్స్ ఉన్నాయో అవన్నీ కనిపించుకోకుండా మనకి పైన ఒక లేయర్ లేదా ఒక ఐరన్ షీట్తో కప్పబడింది కదా, లోపల నాకు కనిపించుకోకుండా, దాన్ని Abstraction అంటారు అనమాట. మన ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్లో కూడా లోపల రాసిన కోడ్ బయటికి కనిపించుకోకుండా మనం ఆ కంప్లీట్గా హైడ్ చేసేయచ్చు అనమాట. సో మనకి అలాగే చూసుకుంటే ఇక్కడ ఏటీఎం మిషన్ కూడా అంతే, లోపల ఏమేమి జరుగుతుందో మనకి ఏం కనిపించదు, మొత్తం ఒక ఐరన్ షీల్డ్ తోటి కప్పించి ఉంటుంది. లోపల ఫంక్షనాలిటీ ఏం జరుగుతుందో మనకు అవన్నీ అవసరం లేదు, మనకి కనిపించాల్సిన అవసరం లేదు, ఎందుకంటే సెక్యూరిటీ పర్పస్ కోసం మనం అలా చేస్తాం. సో ఇక్కడ కూడా మనకి ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్లో ఉన్న Abstraction use చేసి సెక్యూరిటీ పర్పస్గా ఇంప్లిమెంటేషన్ అయితే హైడ్ చేస్తాం అనమాట. అలా హైడ్ చేయడానికి మనకి Abstraction అనేది అవసరం అవుతుంది. In Java we can achieve abstraction in two ways, abstract class and interface. మనము జావాలోన Abstraction వచ్చేసి టూ వేస్లోన అచీవ్ చేయగలుగుతాం అనమాట. ఫస్ట్ వన్ వచ్చేసి అబ్స్ట్రాక్ట్ క్లాస్ అండ్ ఇంటర్ఫేస్. ఇక్కడ మనకి అబ్స్ట్రాక్ట్ అంటే ఒక keyword, first it is a keyword and modifier అనమాట. And abstract keyword means incomplete. గుర్తుపెట్టుకోండి, ఈ పాయింట్ చాలా ఇంపార్టెంట్. అబ్స్ట్రాక్ట్ అనేది ఉందంటే అది incomplete class or incomplete method అని బాగా గుర్తుపెట్టుకోండి. In Java abstract keyword only for class and method. జావాలోన మనం అబ్స్ట్రాక్ట్ అనే కీవర్డ్ని ఓన్లీ మెథడ్ అండ్ క్లాసెస్కి మాత్రమే యూజ్ చేస్తాం, వేరే ఏ మెంబర్కి కానీ వేరే ఏ యూనిట్కి కానీ జావాలోనే యూజ్ చేయమన్నమాట. సో ఫస్ట్ అయితే అబ్స్ట్రాక్ట్ క్లాస్ అంటే ఏంటో చూద్దాము. A class which is prefixed with abstract keyword and it should contains at least one abstract method is known as abstract class. అంటే ఏంటంటే మనకు ఒక క్లాస్ ఉంది, ఇది ఒక క్లాస్ కదా. సో అనిమల్ అనే క్లాస్ తీసుకుందాం ఫస్ట్ అయితే, ఇదైతే ఎంటీగా ఉంది. ఈ క్లాస్ అనేది అబ్స్ట్రాక్ట్ అనే కీవర్డ్ తోటి సఫిక్స్ ప్రిఫిక్స్ అయి ఉండాలి. ప్రిఫిక్స్ అయి ఉండిన తర్వాత ఇందులోన ఏదో ఒక మెథడ్ అబ్స్ట్రాక్ట్ అయి ఉండాలన్నమాట. In Java abstract class means incomplete class. Java abstract అంటే, అబ్స్ట్రాక్ట్ క్లాస్ అంటే ఇందాక చెప్పాను, అబ్స్ట్రాక్ట్ కీవర్డ్ వచ్చిందంటే ఇన్కంప్లీట్ అని. Since it is incomplete, it is also known as incomplete blueprint. మనకు తెలుసు, మనకి లాస్ట్ వీడియో ఊప్స్ అనే వీడియోలోనే మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను, తెలియకపోతే ఎవరైనా చూడండి. క్లాస్ అంటే బ్లూ ప్రింట్ ఆఫ్ the ఆబ్జెక్ట్గా work అవుతుందని చెప్పాను అనమాట. అంటే ఇప్పుడు క్లాస్ ఇన్కంప్లీట్ అంటే అది బ్లూ ప్రింట్ కూడా ఇన్కంప్లీట్గా ఉన్నట్లే కదా. ఇన్కంప్లీట్ బ్లూ ప్రింట్ తోటి మనం ఏదైనా ఇంటిని కట్టగలమా? సో అలాగే కట్టలేము కాబట్టి ఇక్కడ బ్లూ ప్రింట్ ఇన్కంప్లీట్ ఉంది కాబట్టి ఆబ్జెక్ట్ని అయితే క్రియేట్ చేయలేము అనమాట. అండ్ మనకి అబ్స్ట్రాక్ట్ క్లాస్ యొక్క సింటాక్స్ అయితే ఇలా ఉంటుంది. ఫస్ట్ అయితే యాక్సెస్ మోడిఫైయర్. యాక్సెస్ మోడిఫైయర్స్ అంటే తెలుసు కదా, పబ్లిక్, ప్రైవేట్, ప్రొటెక్టెడ్, డిఫాల్ట్ అనేటివి. Next abstract keyword, next class keyword, తర్వాత క్లాస్ నేమ్. క్లాస్ నేమ్ అనేది identifier. In Java we can make a class as abstract even though it does not contains any abstract methods, but it is not recommended to use అనమాట. అంటే ఏంటంటే అబ్స్ట్రాక్ట్ క్లాస్లోనే మనం నార్మల్ మెథడ్స్ని కూడా రాయొచ్చు, కానీ ఆ క్లాస్ని మనం అబ్స్ట్రాక్ట్ చేసుకోవచ్చు. చేసుకోవడం వల్ల మనకి లాస్ అనమాట, ఎందుకంటే ఆ క్లాస్కి ఆబ్జెక్ట్ని క్రియేట్ చేయలేము. అందుకని మనకి అది not recommended to use అనమాట. నెక్స్ట్ అబ్స్ట్రాక్ట్ మెథడ్ అంటే ఏంటో చూద్దాం. A method is declared inside a class and block and prefixed with abstract modifier and ended with semicolon, and it does not contain any implementation is known as abstract method. మీకు ఈ సింటాక్స్ ఇక్కడ చూడండి, access modifier, abstract, return type, method name and formal arguments. ఇక్కడ చూడండి, public abstract int add int a comma int b. అంటే ఏంటంటే మనకి ఇక్కడ మీకు డిక్లేర్ చేసి చూపిస్తాను చూడండి. అబ్స్ట్రాక్ట్ ఇది రిటర్న్ టైపు, ఇది మనకి int a comma int b. ఇది మనకి అబ్స్ట్రాక్ట్ మెథడ్ యొక్క డిక్లరేషన్ అన్నమాట. ఇది ఏమవుతుందంటే దీని బాడీ అనేది ఉండదు అనమాట, సెమీకోలన్తో ఖచ్చితంగా ఎండ్ అవ్వాలి. దాన్ని అబ్స్ట్రాక్ట్ మెథడ్ అంటారు, అబ్స్ట్రాక్ట్ కీవర్డ్ తోటి రిప్రజెంట్ చేసి. In Java abstract method is nothing but incomplete method. We can write abstract methods only inside abstract class. In Java subclass is responsible to provide implementation for abstract methods of superclass. అంటే ఏంటంటే మనకి ఈ క్లాస్లోన ఇది ఒక అబ్స్ట్రాక్ట్ క్లాస్ కదా, దీన్ని దేనికైనా ఎక్స్టెండ్ చేసుకున్నాం అనుకోండి, ఎక్స్టెండ్ చేసుకున్న క్లాస్ ఏదైతే ఉందో ఆ క్లాస్ అనేది ఈ అబ్స్ట్రాక్ట్ క్లాస్కి ఇంప్లిమెంటేషన్ అనేది ప్రొవైడ్ చేయాలి. అందుకని ఇక్కడ మనకి ఎర్రర్ చూపిస్తుంది. ఇక్కడ హోవర్ చేస్తే మనకి యాడ్ అన్ఇంప్లిమెంటెడ్ మెథడ్స్ అని చూపిస్తుంది కదా. సో దీని మీద క్లిక్ చేయగానే మనకి ఆ మెథడ్ అనేది ఓవర్ రైడ్ అయిపోతుంది. మీకు చెప్పాను కదా మెథడ్ ఓవర్ రైడింగ్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అని. ఇక్కడ A plus B అని ఇచ్చేస్తే సరిపోతుంది ఇంప్లిమెంటేషన్. సో ఇలాగ మనకి అబ్స్ట్రాక్ట్ మెథడ్ అనేది వర్క్ అవుతుంది. If the subclass is not providing implementation for abstract methods of superclass, then we should make subclass is also known as also make it as a abstract class అనమాట. And next level sub class is responsible to provide implementation for abstract methods. అంటే ఏంటంటే మనకి ఇక్కడ ఇంప్లిమెంటేషన్ అయితే ప్రొవైడ్ చేయలేదు అనుకోండి అనిమల్ క్లాస్లో ఉన్న యాడ్ అనే మెథడ్కి, ఈ క్లాస్ను కూడా మనం అబ్స్ట్రాక్ట్ చేసేయాలి. ఇప్పుడు ఎర్రర్ పోతుంది. అంటే మనము ఈ డాగ్ క్లాస్ని ఏ క్లాస్కి అయితే ఎక్స్టెండ్ చేసుకుంటామో నెక్స్ట్ ఆ క్లాస్లోన ఎక్కడెక్కడైతే అబ్స్ట్రాక్ట్ మెథడ్స్ ఉన్నాయో వాటన్నింటికి ఇంప్లిమెంటేషన్ అనేది ప్రొవైడ్ చేయాల్సి వస్తుంది అనమాట. అలా చేయకపోతే మనం మెథడ్స్ని యూజ్ చేసుకోలేమని అండ్ ప్రోగ్రామ్ కూడా ఎర్రర్ వస్తుంది, కంపైల్ టైం ఎర్రర్ అనేది వస్తుంది మనకి. సో అది మనకి అబ్స్ట్రాక్ట్ మెథడ్స్ గురించి. Next we can provide implementation for abstract methods by using concepts called inheritance and method overriding. మీకు చెప్పాను కదా ఇన్హెరిటెన్స్ అండ్ అబ్స్ట్రాక్షన్ గురించి, sorry upcasting, method overriding and inheritance. అదే ఇన్హెరిటెన్స్ గురించి వీడియో చేశాను అండ్ మెథడ్ ఓవర్ రైడింగ్ గురించి ఒక స్పెషల్ వీడియో ఉంది మన ఛానల్లో, చూడండి. కాంక్రీట్ క్లాస్, మనకి నెక్స్ట్ కాంక్రీట్ క్లాస్ అనేది ఒక క్లాస్ అనమాట. అంటే కాంక్రీట్ క్లాస్ అంటే జనరల్గా ఏం లేదు, అబ్స్ట్రాక్ట్ కీవర్డ్స్ కనిపించుకోకుండా ఒక క్లాస్ ఉంటే అది అబ్స్ట్రాక్ట్ కాంక్రీట్ క్లాస్ అనమాట. A class which does not contain any abstract methods is known as concrete class or complete class. అర్థమైంది కదా ఇందాక చెప్పినట్లు అదే అనమాట. Next concrete method. A method which contains implementation or body is known as concrete method or complete method అనమాట. అంటే ఏం లేదు, కాంక్రీట్ మెథడ్ అంటే కాంక్రీట్ క్లాస్ లాగానే అబ్స్ట్రాక్ట్ అనేది యూజ్ చేయకోకుండా బాడీ ప్రొవైడ్ చేస్తే దాన్ని కాంక్రీట్ మెథడ్ అనుకుంటున్నాడు. What are all the members allowed in the abstract class? మనకి నార్మల్ క్లాస్లోన అబ్స్ట్రాక్ట్ క్లాస్లోన ఏమేమి అప్లికేబుల్ ఉంటాయి అనేది ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేసాం చూడండి. అబ్స్ట్రాక్ట్ మెథడ్లోన మనకి కాంక్రీట్ క్లాస్లోన అబ్స్ట్రాక్ట్ మెథడ్స్ అయితే డిక్లేర్ చేయలేము. డిక్లేర్ చేస్తే క్లాస్ని కూడా అబ్స్ట్రాక్ట్గా క్రియేట్ చేసేయాలన్నమాట. సో మీకు క్లియర్గా చూసుకోండి. ఇక్కడ ఎగ్జాంపుల్స్ కూడా ఉన్నాయి, మీకు కావాలంటే ఒకసారి వీడియోని పాజ్ చేసుకొని చూసుకోండి. నేను ఇంకా ఈ ఎగ్జాంపుల్స్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటే వీడియో చాలా లెంత్ అయిపోతుంది. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ అబ్స్ట్రాక్ట్ గురించి అయిపోయింది కదా, అబ్స్ట్రాక్షన్ గురించి, abstract class I mean abstract keyword use చేసి అబ్స్ట్రాక్షన్. ఇప్పుడు ఇంటర్ఫేస్ గురించి ఇక్కడ వస్తుంది మనకి. In Java by using abstract class we can achieve only partial abstraction 0 to 100% because abstract class allows concrete methods. చెప్పాను కదా మనకి అబ్స్ట్రాక్ట్ క్లాస్లోన అంటే ఇక్కడ మనకి ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఇదే అబ్స్ట్రాక్ట్ క్లాస్ కదా, అనిమల్ అనేది అబ్స్ట్రాక్ట్ క్లాస్. ఇందులోనే మనము నార్మల్ మెథడ్స్ కూడా రాసుకోవచ్చు అనమాట. For example public int యాడ్ ఇలా పెట్టేసి ఇలా మనకు ఇష్టం వచ్చినది రాసుకోవచ్చు, I mean declare చేసుకోవచ్చు. కాకపోతే ఈ మెథడ్ అనేది రిటర్న్ స్టేట్మెంట్ అనేది ఇది static, sorry 1 minute, return statement అనేది యాడ్ చేయాలి. ఎందుకు అంటే ఇక్కడ రిటర్న్ టైప్ మెన్షన్ చేసాం, లేదు అంటే వాయిడ్ పెట్టుకుంటే సరిపోతుంది. సో ఇది కంప్లీట్ మెథడే కదా, మనకి బాడీ అయితే ప్రొవైడ్ చేసాం. సో బాడీ ప్రొవైడ్ చేసాం కాబట్టి ఇది కంప్లీట్ మెథడ్, దీన్నే కాంక్రీట్ మెథడ్ అని కూడా అంటారు అనమాట. ఇది ఉండడం వల్ల మనకి ఏమవుతుందంటే మనం 100% Abstraction అయితే అచీవ్ చేయలేం. Abstraction అంటే ఏంటి? ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఫంక్షనాలిటీని చూపించాలి, కానీ మనకి ఇంప్లిమెంటేషన్ అనేది హైడ్ అయి ఉండాలి. అంటే మనకి ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఒక ఇంకో క్లాస్ తీసుకుందాం. ఇది ఏంటంటే టెస్ట్ అని తీసుకుందాం. ఇందులోన మనం మెయిన్ మెథడ్ తీసుకొని డాగ్కి అయితే ఆబ్జెక్ట్ క్రియేట్ చేద్దాం. ఇప్పుడు డాగ్కి అయితే ఆబ్జెక్ట్ క్రియేట్ చేసాం కదా, సో డి అని ఇచ్చుకుందాం. ఇప్పుడు ఏం చేద్దామంటే డి డాట్ యాడ్ అనే మెథడ్ని కాల్ చేద్దాం. యాడ్ అనే మెథడ్ ఎక్కడుంది? ఇందులో లేదు, కానీ ఇది ఇందులో లేకపోయినా ఇక్కడ ఉంది కదా ఈ యాడ్ మెథడ్, ఈ మెథడ్ అనేది ఎగ్జిక్యూట్ అయిపోతుంది. చూడండి ఒకసారి, ఎగ్జిక్యూట్ అయింది కదా. సో అలాగనమాట. నెక్స్ట్ అదే డి డాట్ యాడ్ అనే మెథడ్కి వేరియబుల్స్ ఇచ్చి కాల్ చేద్దాం. ఇప్పుడు ఏమవుతుందో చూడండి, ఎగ్జిక్యూట్ అయిపోతుంది. మనకి ఎగ్జిక్యూట్ అయ్యింది, కానీ మనం ఇది అనేది రిటర్న్ చేస్తుంది కాబట్టి మనం ప్రింట్ స్టేట్మెంట్లో రాయాలి. ప్రింట్ స్టేట్మెంట్లో రాస్తే రిటర్న్ చేసిన వాల్యూ అనేది ప్రింట్ అయిపోతుంది. సో ప్రింట్ అయింది కదా. ఇప్పుడు ఏంటంటే మనకి ఈ మెథడ్ ఇంప్లిమెంటేషన్ చూడాలనుకోండి, ఈ డిక్లరేషన్, ఇక్కడ డిక్లరేషన్ కింద క్లిక్ చేయగానే ఇక్కడికి వస్తుంది కదా. సో అలా రాకుండా మనకి డైరెక్ట్గా ఇలాగా, అంటే ఏంటంటే మనకి ఇక్కడ డి బదులు దీన్ని అప్కాస్టింగ్ చేసుకుందాం. ఏమిట్లేకి, అనిమల్లేకి. మనకి మీరు రియల్ టైం ప్రాజెక్ట్స్ చూసారనుకోండి ఇలాగనే ఉంటాయి. ఇప్పుడు ఎలా ఎక్కడ చూపిస్తుంది? ఇంప్లిమెంటేషన్ హైడ్ అయిన దగ్గర చూపిస్తుంది. అంటే మనకి ఇంప్లిమెంటేషన్ అనేది చూపించడం లేదు. ఎందుకు? ఈ మెథడ్ డిక్లరేషన్ ఓపెన్ చేసామనుకోండి, డాగ్లో ఉన్న ఇంప్లిమెంటేషన్ చూపించకుండా డైరెక్ట్ డిక్లరేషన్ మాత్రమే చూపిస్తుంది. సో ఇదే మనకి హైడింగ్ the implementation అంటే. Since concrete methods contains incomplete. So ఇక్కడ ఏదో సంథింగ్ ఉంది, మీరు చూసుకోండి. నెక్స్ట్ మనకి ఇంటర్ఫేస్ గురించి ఉంది. ఇంటర్ఫేస్ గురించి మనం నెక్స్ట్ ఒక వీడియోలో రాద్దాము, చేద్దాము. ఇప్పటికే వీడియో చాలా లెంత్ అయిపోయింది. And that's it for the video. Thank you for watching. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్స్ చేసి అడగండి. Please share, do like, comment and subscribe to the channel and follow the Instagram page also. మీకు నోట్స్ కావాలంటే నేను అక్కడ ప్రొవైడ్ చేస్తాను, అక్కడ మెసేజ్ చేస్తే. Bye bye.